హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి పెసరపప్పుతో పప్పుచారు చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇప్పుడు ఈ వేసవికాలంలో పెసరపప్పుతో ఇలా పప్పుచారు చేసుకొని చాలా చలువ చేస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి నేను కుక్కర్ అయితే తీసుకుంటున్నానండి. ఇలా ఇక్కడ పెసరపప్పును అయితే ఇందులో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇదిగోండి, శుభ్రంగా రెండు మూడు సార్లు పప్పునైతే కడుక్కోవాలి. ఇప్పుడు ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ఇలాగా పొడుగ్గా కట్ చేసుకొని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా ఈ సైజులో మీరు కట్ చేసుకుంటే సరిపోద్ది, ఎందుకంటే కుక్కర్లో మనం పెడుతున్నాం కాబట్టి. అలాగే పెద్దవి రెండు టమాటాలు కూడా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు. ఇందులో పప్పు ఉడికేటప్పుడు ఉడికించుకుంటే ఫ్లేవర్ బాగా వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకుందాం. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. పప్పు మునిగినంత వరకు వేసుకుంటే సరిపోద్దండి, ఎక్కువ వాటర్ వేసుకోవద్దు. ఇప్పుడు దీనిపైన కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకొని విజిల్స్ పెట్టుకుందామండి. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ అయితే పెట్టుకున్నాను. ఒక ఐదు విజిల్స్ వచ్చిన దాకా ఉంచుకుందామండి. విజిల్స్ వచ్చిన తర్వాత తీసి చూద్దాం. విజిల్స్ అయితే అయిపోయాయండి. ఇప్పుడు మూత తీసుకుందాం. ఇదిగోండి, పప్పు అయితే మనకి బాగా ఉడికిపోయింది. ఇదిగోండి, చూసినట్టుగా అయితే. ఇప్పుడు ఇందులోకి అన్నీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకుందామండి. అలాగే కారం ఒక స్పూను కారం, అలాగే పసుపు, రుచికి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు చింతపండు పులుపు అయితే వేసుకుందామండి. ముందుగా నానబెట్టిన చింతపండు పులుసు అయితే ఇప్పుడు నేను ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి అయితే చింతపండు పులుపు అయితే వేసుకుంటున్నానండి. చింతపండు పులుపు వేసుకున్నాం కదండి, సరిపడగా వాటర్ అయితే వేసుకుని మరిగించుకుందాం. సరిపడినన్ని వాటర్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకుని ఇది బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత పోపు అయితే పెట్టుకుందామండి. ఇదిగోండి చూడండి, ఇలా అయితే పప్పుచారు పొంగొచ్చి మరుగుతుంది.
మరొక టూ మినిట్స్ మరిగించుకుంటే మనం పోపు అయితే పెట్టుకోవచ్చు. మనకి పప్పుచారు అయితే మరిగిందండి. ఇప్పుడైతే పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి అయితే పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ అయితే వేడయిందండి. ఇందులోకి ఆవాలు, అలాగే జీలకర్ర, కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి అయితే వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి అయితే ఇలా తుంచుకొని వేసుకోవాలండి. ఇది ఫ్రై బాగా ఫ్రై అవ్వాలి పోపు అయితే. పోపు ఇలా వేగుతుంది కదండి. ఇప్పుడు కరివేపాకు అయితే వేసేసుకుందాం. పోపు అయితే వేగిపోయింది కదండి. ఇప్పుడైతే పప్పులోని వేసేసుకుందాం. ఇప్పుడు పప్పులోనైతే వేసేసుకున్నామండి. అంతేనండి, మన పప్పుచారు అయితే రెడీ అయిపోద్ది. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, మన టేస్టీ టేస్టీ పెసరపప్పుతో పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టుగా అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి, బాయ్.